శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తెరచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు జ్ఞానరూపిణి మంగళ స్వరూపిణిని జ్ఞాన ప్రసూనాంబిక దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను జరిపారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తెచ్చి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా చేపట్టారు మంగళ వాయిద్యాల మధ్య భక్తుల శివనామస్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిని శ్రీ దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు